RGV రే RGV ఉంటే బయటికి రారా, ఏ RGV బయటికి రా, బయటికి రారా బాయ్, బయటికి రా.
దమ్ముంటే సినిమా తీసుకురావడం కాదు,
సినిమాలు తీసుడు గన్మెన్లను పెట్టుకొని తిరుగుడు కాదురా, బయటికి రా. ప్రజలకు ఉపయోగం ఆగో, ప్రజలకు ఉపయోగపడే సినిమాలు నీకు ఇష్టం వచ్చినట్టు థియేటర్లో కాకపోతే ఓటీటీలు వేస్తా, ఓటీటీలో కాకపోతే యూట్యూబ్ వేస్తా అంటే తన్నులు తింటావు నా కొడక.
బయటికి వచ్చి మాట్లాడు.
ఇంకొకసారి చంద్రబాబు నాయుడు గారు గాని, లోకేష్ గారు గాని, పవన్ కళ్యాణ్ గారు గాని కించపరిచినట్టు ట్వీట్లు గాని నీ సినిమా గాని ఉంటే ఖబర్దార్ నా కొడక. Ram Gopal Varma, Ram Gopal Varma, Ram Gopal Varma, రారా బయటికి రారా, దమ్ముంటే రారా.
Down. Down, down. Down, down.
చంద్రబాబు నాయుడు గారి మీద ట్వీట్లు వేస్తావురా. మొన్న కూడా అటుపక్క అటు చూడు, ఇటుపక్క ఇటు చూడు అని పెట్టినావు. రేయ్ లక్ష్మీ ఎన్టీఆర్ కాడ నుంచి చూస్తున్నాం నా కొడుక. వ్యూహం సినిమా మా నాయకుడు కించపరిచినట్టయితే నీకున్నదిరా ముందు ముందు. Ram Gopal Varma Ram go
Down, down.
కించపరిచాడు నా కొడుకు, బొమ్మ పెట్టాడు వ్యూహానికి, బాబు గారి బొమ్మ పెట్టాడు. లోపల నా కొడుక ఏ RGV,
నువ్వురా నువ్వురా బర్రె నా కొడుకువి, నువ్వురా పంది నా కొడుకువి, బయటికి రారా.
అదే క్షమాపణ చెప్పు. నీకు దమ్ముంటే నువ్వు బయటికి రావాలి. క్షమాపణ చెప్పు. సినిమాలు పెట్టడం కాదు, ఊరుకా ఎడిట్ చేసినంత ఈజీ కాదు బయటకు వచ్చి క్షమాపణ చెప్పడం.
ఆ పెద్ద సైకో, ఆ పెద్ద ఆ పెద్ద సైకో గాంతో తిరిగి ఈ పిల్లి పిత్రే సైకో గాడు ఏదో ఎలక్షన్ ముందు చేయబోతుండు. చంద్రబాబు నాయుడు గారిని టచ్ కూడా చేయలేరురా ఎదవ కుక్కలారా.
ఆ నా కొడుకు ఉండేవాడే కాదు, Mumbai పోయే నా కొడుకాడు.
Ram Gopal Varma, Ram Gopal Varma,
Down, down.
బయటికి రా.
Ram Gopal Varma.
Down, down.
అరే వీడియోలు కాదురా తీసుకునేది, రమ్ము ఉంటే రమ్మని రా.
ఇక్కడే ఉంటా.
Ram Gopal Varma, Ram Gopal Varma, Ram Gopal Varma, Ram Gopal Varma, Ram Gopal Varma.
Down, down.
రే చెప్పండి రా, వాడు ఉన్నాడా కొంగున్నాడా లేకపోతే ఏదన్నా ఆడదాని కాళ్ళు నాకుతాడా? చెప్పండి దానికి. తెలుగు యువత వచ్చిందని చెప్పండి రా, తెలుగుదేశం పార్టీ సైనికులు వచ్చినామని చెప్పండి రా.
Gopal Varma, Ram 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 Gopal Varma,
Ram Gopal Varma, Ram Gopal Varma, Ram Gopal Varma. Down down.
Ram Gopal Varma.
Media కూడా ప్రచురించాలి ఖచ్చితంగా. ఈ నా కొడుక్కి శిక్ష పడాలి. ఇక్కడ జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ కానీ, బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్ కానీ, ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో అయినా ఖచ్చితంగా కేసు పెట్టాల్సిందే. వాని మీద డిఫమేషన్ కేసు పెట్టాల్సిందే, ఖచ్చితంగా వాడు కేసు పెట్టాల్సిందే ఖచ్చితంగా.
ముందు బండి ముందుకు బాని అన్న, బైక్ ముందు బాని అట్లే.
ఖచ్చితంగా ఖచ్చితంగా రామ్ గోపాల్ వర్మ మీద కేసు పెట్టాల్సిందే. వాడిని I P C five nought six, five nought nine కింద సెక్షన్ల కింద బుక్ చేయాల్సిందే. వాడు వ్యూహం సినిమా మా నాయకుడిని కించపరిచినట్టు, లోకేష్ గారిని కించపరిచినట్టు, పవన్ కళ్యాణ్ గారిని కించపరిచినట్టు మేము ఆల్రెడీ హైకోర్టులో వేసినాం. వేసినాక కూడా మరి నిన్న రాత్రి వాడు తప్పదాగి ఏ ఆడదాని కాళ్ళు నాకుతుండో వాడు, మరి కడ్రాయల పక్క ఫోటోలు దిగుతుండో, ఫోర్ ట్వంటీ బోకు నా కొడుకు, సైకో నా కొడుకు వాడు ఇలా బర్రెలకు మా చంద్రబాబు నాయుడు గారిని లేకపోతే లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఫోటో పెట్టిండు వాడు. వానికి చెప్తున్నాము, ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా యాక్షన్ తీసుకోవాలి. ఇటువంటి సినిమాలు తీయకూడదు. సినిమాలు మనోభావాలు దెబ్బతిన్నాయి, కోట్ల ప్రజల మనోభావాలు దెబ్బతిన్నాయి. వీడు ఇక్కడ ఇంట్లోనే దాక్కొని రావట్లేదు. వీడు ఇక్కడ వీని ఇంటి ముంగట్టే వచ్చినాం మేము. వీడు ఖచ్చితంగా శిక్ష పడాలి. పోలీసు వాళ్ళు కూడా కేసులు పెట్టాలి. ప్రొడ్యూసర్ కౌన్సిల్, ప్రొడ్యూసర్ ఏదైతే తెలుగు ఫిలిం ఛాంబర్ ఉందో వాళ్ళు కూడా దీని మీద యాక్షన్ తీసుకోవాలి. డైరెక్టర్ కౌన్సిల్ కూడా యాక్షన్ తీసుకోవాలి.
రాని రాని
ప్రొడ్యూసర్ కౌన్సిల్ కూడా యాక్షన్ తీసుకోవాలని మరొకసారి హెచ్చరిస్తున్నా.
క్షమాపణ
ఒకవేళ వాడు తక్షణమే.
బహిరంగంగా బహిరంగంగా వాడు క్షమాపణ చెప్పాల్సిందే. వాడు ఖచ్చితంగా ఆ ట్వీట్ డిలీట్ చేయాల్సిందే, క్షమాపణ చెప్పాల్సిందే.
మనోభావాలు తొమ్మిది
లేకపోతే ఇది ఆరంభం మాత్రమే.
తీవ్ర పరిణామాలు తీవ్ర పరిణామాలు.
రాజు రోజు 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 తీవ్రత పెరుగుతుంది. అదే విధంగా థియేటర్ యజమానులకు, డిస్ట్రిబ్యూటర్లకు, ప్రొడ్యూసర్లకు, డైరెక్టర్లకు, ఎగ్జిబిటర్లకు మేము హెచ్చరిస్తున్నాం. వీని సినిమా గిట్ట మీరు వేసిందనుకో, థియేటర్లో మన గడబడ జరిగిందనుకో, అది మీరే బాధ్యత వహించాలని మరొకసారి తెలియజేస్తున్నా. రామ్ గోపాల్ వర్మ, రామ్ గోపాల్ వర్మ.